Kakinada సర్పవరం బావన్నారాయణ స్వామి ఆలయం భక్తులతో కిటకిటలాడింది. స్వామి జన్మ నక్షత్రం సందర్భంగా తెల్లవారుజాము నుంచి అభిషేకాలు, అర్చనలు జరుగుతున్నాయి. స్వామి జన్మ నక్షత్రం మాఘమాస ఉత్సవాల్లో ఎంతో మంది భక్తులు స్వామిని దర్శించుకున్నారు. ఆలయంలో భక్తుల కోసం ఏమేమి ఏర్పాట్లు చేశారు అన్న అంశంపై మరింత సమాచారం మా ఉభయ గోదావరి జిల్లాల కోఆర్డినేటర్ ఉదయ్ అందిస్తారు.
Kakinada సర్పవరంలో ఐదు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన భావనారాయణ స్వామి ఆలయం, రాజలక్ష్మి సమేత భావనారాయణ స్వామి ఆలయం అయితే భక్తులతో కిటకిటలాడుతుంది. మాఘమాసం సందర్భంగా విశేష అభిషేకాలు, అర్చనలు జరుగుతున్నాయి. ఈ రోజు స్వామివారి జన్మ నక్షత్రం. ఈ సందర్భంగా తెల్లవారుజాము నుంచి విశేష సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకోవడానికి అయితే ఈ ఆలయానికి పోటెత్తారు. అసలు ఈ ఈ ఆలయంలో ఉదయం నుంచి ఏ అర్చనలు, అభిషేకాలు జరుగుతున్నాయి, మాఘమాసం మొత్తం మీద ఈ నాలుగు ఆదివారాల విశిష్టత ఏంటి, అసలు ఈ నాలుగు ఆదివారాల్లో ఎంతమంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు, వారికి ఏమేమి ఏర్పాట్లు చేశారు అనేది ఆలయ ఈవో శ్రీనివాసరావు ఆయనతో మాట్లాడుతాం. సార్, ఈ నాలుగు ఆదివారాల్లో ఈ రోజు స్వామివారి జన్మ నక్షత్రం అని చెప్తున్నారు, ఎంతమంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు, వారికి ఏమేమి ఏర్పాట్లు చేశారు?
ఓం నమో శ్రీ భావనారాయణయ్య. Kakinada సర్పవరం గ్రామంలో వేంచేస్తున్న శ్రీ రాజ్యలక్ష్మి సమేత భావనారాయణ స్వామివారి దేవస్థానం నందు ఈరోజు మూడో మూడో ఆదివారం మరియు భాను సప్తమి మరియు అత్యంత విశేషమైనటువంటి శ్రీ స్వామివారి జన్మ నక్షత్రం. జన్మ నక్షత్రం అనగా స్వామివారు పాతాళ భావనారాయణ స్వామివారు స్వయంభూగా వెలిసినటువంటి రోజు కావున అనేక దూర ప్రాంతాల నుంచి వందల సంఖ్యలో వేల సంఖ్యలో ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి స్వామివారి దర్శనానికి వచ్చేస్తున్నారు. సుమారుగా పొద్దు నుంచి ఇప్పటి వరకు కూడా యాభై వేల మంది సుమారుగా దర్శనం చేసుకున్నారని దర్శనం చేస్తున్నారని చెప్పి మా యొక్క అంచనా. అదేవిధంగా వాళ్ళకి ఏ విధమైన ఇబ్బందులు లేకుండా ప్రతి ఒక్క భక్తులకి కూడా మంచినీటి సౌకర్యం, అదేవిధంగా చిన్నపిల్లలకి పాలు, బిస్కెట్లు, వచ్చిన ప్రతి యాత్రికుని కూడా సుమారుగా దాతల సహకారంతో, ముత్యాల సతీష్ గారి సహకారంతో సుమారుగా రెండు ఇరవై వేల మందికి భోజనం, అన్న అన్నప్రసాదం కూడా పెట్టడం జరిగింది. ఎవరికి ఏ విధమైన ఇబ్బంది లేకుండా స్థానిక శాసనసభ్యులు పంతం నానాజీ గారి యొక్క సహకారంతో, మా దేవాదాయ శాఖ కమిషనర్ గారి ఆదేశాలతో, మా ప్రాంతీయ సమితి కమిషనర్ డిఈఓ గారి సమక్షంలో ఈ యొక్క కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క festival revenue department, Panchayati Raj, police సహకారం, మా డిపార్ట్మెంటు వివిధ అధికారులతో సమన్వయం చేసుకుని ఫెస్టివల్ చేయడం జరిగింది. పొద్దు నుంచి కూడా ఏ విధమైన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చాలా హ్యాపీగా భక్తులు దర్శనం చేస్తున్నారు. కావున తెలియచేయడం.
అంటే సార్, ఇప్పుడు ఈ మాఘమాసంలో స్వామివారికి ఎంతో ప్రీతిపాత్రకరమైన మాసం అని చెప్తారు, భక్తులు అధిక సంఖ్యలో వస్తారు. మొదటి ఆదివారం రథసప్తమి, రెండో ఆదివారం మా మాఘ పౌర్ణమి, అలాగే మూడో ఆదివారం స్వామివారి జన్మ నక్షత్రం అని చెప్తున్నారు.
మాఘపౌర్ణమి జన్మ నక్షత్రం.
నాలుగో ఆదివారం మహాశివరాత్రి. ఈ శివరాత్రి సందర్భంగా ఎంతమంది భక్తులు వస్తారు, అసలు ఆ రోజు ఏ కార్యక్రమాలు ఉంటాయి?
నాలుగో శనివారం నాలుగో ఆదివారం వచ్చేసరికి ఆదివారం మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా శివకేశవులకి సంబంధించినటువంటి పర్వదినంగా ఆల్రెడీ మన బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వర గారు చెప్పి ఉన్నారు. ప్రతి భక్తుడు కూడా శివాలయంలో దర్శించుకునే వైష్ణవ స్వామివారి నారాయణ కూడా దర్శించుకోమని చెప్పి ఆయన ఆల్రెడీ ఉపవాసాలు ఇచ్చి ఉపదేశాలు ఇచ్చి అందరికీ చెప్తున్నారు. కావున శివాలయంలో ఎంత రద్దీ అయితే ఉంటుందో మాకు నాలుగు ఆదివారం కూడా అంతే రద్దీ ఉంటుందని చెప్పేసి ఈ మూడు ఆదివారాలు ఏ విధంగా అయితే జనాలు వచ్చారో అదేవిధంగా నాలుగు ఆదివారం కూడా సుమారు యాభై వేల మంది వస్తారని చెప్పేసి మాకు అంచనా. వారికి తగ్గట్టుగానే మేము ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది.
ఈ రోజు స్వామివారి జన్మ నక్షత్రం సందర్భంగా ఈ ఆలయంలో సుమారు యాభై వేల మంది భక్తులు అయితే స్వామివారిని దర్శించుకున్నారు. వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేశాము. దాతల సహకారంతో ఇరవై వేల మందికి అయితే భోజన సౌకర్యం, ఉచిత అన్నప్రసాదం ఏర్పాటు చేశాము. అలాగే వచ్చే ఆదివారం శివరాత్రి సందర్భంగా మరింత ఎక్కువ మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. వివిధ శాఖల సమన్వయంతో ఇప్పటికే భక్తులకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాం. భక్తులు ఎటువంటి ఇబ్బందులు లేకుండా సంతృప్తిగా స్వామివారిని దర్శించిన విధంగా అన్ని ఏర్పాట్లు చేశాము. భక్తులకి ఏ విధమైన ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేశామని చెప్తున్నారు. చిన్నపిల్లలకు పాలు కానీ అలాగే బిస్కెట్లు కానీ పంపిణీ చేసేదానికి కూడా ఏర్పాట్లు చేశామని చెప్తున్నారు. వచ్చే ఆదివారం భక్తుల రద్దీని అనుగుణంగా వాళ్ళ రద్దీని తట్టుకునే విధంగా ఇప్పటికే ఏర్పాట్లు పూర్తయ్యాయి. స్వామివారి ఈ మహాశివరాత్రి సందర్భంగా తెల్లవారుజాము నుంచి విశేష అభిషేకాలు, అర్చనలు ఉంటాయని కూడా ఈవో చెప్తున్నారు. మెగానైన్ న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ ఫరీద్తో ఉదయ్, కాకినాడ సర్పవరం నుంచి.